శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2023 డిసెంబర్ 31 ఆదివారం వృషభ రాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు వృషభ రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే డిసెంబర్ 31 ఆదివారం వృషభ రాశి వారికి సంబంధించి ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం మంచిది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. సోదరుల సహాయ సహకారాలతో కొన్ని వ్యవహారాలు పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. నూతన వస్తు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 5. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ మరియు సామనమును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు దక్షిణ దిక్కు ప్రయాణాలు మంచివి కావు.